శ్రీ సత్యసాయి శతజయంతి ఉత్సవాలకు తండోపతండాలుగా సాయి భక్తులు తరలివస్తున్నారు. ఇప్పటికే స్వామి డివోటీస్ కోటీశ్వరులు అయి ఉండి కూడా స్వామి సేవలో భాగంగా ప్లేట్లు తీసే పనిలో కూడా వెనుకాడకుండా ముందుండి పనిచేస్తున్నారు. బాబావారు తన భక్తులకు ఇంతలా సేవ చేసే విధంగా సేవాదల్ వారికి నేర్పినట్లు లోకములో ఏ స్వామి కూడా నేర్పలేదు అంటే అది ఒక్క సత్యసాయి బాబా వారికే దక్కిన విశ్వఖ్యాతి అనడములో సందేహం ఏమాత్రము లేదు. కానీ ఒకసారి స్వామి మందిరానికి వచ్చిన వారు ఇక మళ్ళీ మళ్ళీ రాక మానరు అనడంలో కూడా ఏమాత్రం సందేహము లేదు. మరొక నిజం ఏమిటంటే, స్వామివారి ఫోటోకి దండం పెట్టుకొని ఫోటో నుంచి స్వామివారి అభయప్రసాదంగా విభూతిని పొంది ఆ విభూతిని వ్యాధితోనున్న రోగికి రాసి వ్యాధిని పోగొట్టుకున్న వారు కూడా కోకొల్లలుగా ఉన్నారు ఇప్పటికీ సాక్ష్యాలుగా మనకు. మన పనులు ఎప్పటికీ తీరవు. కావున వాటిని పక్కన పెట్టి ఉత్సవాలు తిలకించి స్వామిని దర్శించి పునీతులవ్వండి. ఓం సాయిరాం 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 సాయిరాం.